Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. దర్శి మండలంలోని సందువారిపాలెంలో అయ్యప్ప స్వామి ఇరుముళ్ళ కార్యక్రమంతో పండగ వాతావరణంలో మారిన సందువారిపాలెం. వివరాల్లోకి వెళ్తే దర్శిలోని సందువారిపాలెంలో సోమవారం రోజున మాల ధరించిన అయ్యప్ప స్వాములు సందువారిపాలెంలోని రామాలయం గుళ్ళో అలంకరించిన అయ్యప్ప స్వామి విగ్రహం ముందు గురుస్వామి రమణయ్య స్వామి ఆధ్వర్యంలో మాల ధరించిన స్వాములు ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. దాంతో సందువారిపాలెంలోని గ్రామ ప్రజలంతా ఆలయం చుట్టూ చేరడంతో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఈ అయ్యప్ప స్వామి ఇరుముడి కార్యక్రమాన్ని మాల ధరించిన యువత, స్వాములు, పెద్దల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవునే అనాథ రక్షకునే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకునే అన్నదాన ప్రభువే అయ్యప్పవే అయ్యంగ అయ్యావే చెప్ప వరిసే పట్టణ బాలకనే నాగరాజావే మూల మహాగణపతియే గురునాథునే ఇవాళ వీరనే వీరమణి కంఠనే సువర్ణ పట్టణ వాసియే ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనాయప్ప స్వామియే స్వామియే.
ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభి వృద్ధ్యర్థం శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి
అయ్యన్ అయ్యప్ప స్వామి నీ బ్రహ్మచర్య దీక్ష అనంతరం పరమ పవిత్రమైన ఇరుముడి ధారణ భావించుకొని శబరి యాత్రకై బయలుదేరుతున్న మాకు ఏ ఆపద ఏ కష్ట నష్టములు రాకుండా ఉండేటట్లుగా చేసి నీ దివ్య దర్శన భాగ్యాన్ని కలిగించి అనంతరం నెయ్యాభిషేక ప్రాప్త్యాన్ని కలిగించి తిరిగి క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యములతో మేము ఇరుముడి ధారణ భావించుకున్న మా ప్రదేశంలోని రామాలయమునకు చేరేటట్లుగా ఆశీర్వదించు తండ్రి. అంతవరకు మాకు మా కుటుంబానికి నీ పాదాలే శ్రీరామ రక్ష.
నిక్కి పోయిందా? పోయిందా అంకుల్?
స్వామి ఇక్కడ నిలబడి వచ్చి
నిలబడతాను అంతసేపు.
దేవన్ పాదం దేవి పాదం స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప ఓంకారప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప ఓంకారప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప ఓం గురునాథ అయ్యప్ప ఓంకారప్ప అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప శరణం భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ శరణం దేవి శరణం దేవన్ పాదం దేవి పాదం స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామి అప్ప అయ్యప్ప.
స్వామి ఇక్కడ నిలబడి వచ్చి.
నిలబడతాను అంతసేపు.
కూర్చోబెట్టలే, పక్కన కూర్చోబెట్టలే.
వెళ్ళు వెళ్ళు.
శరణాలు చెప్పండి స్వామి.
శరణమయ్యప్ప.